కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ భాగస్వాములు visakha steel plant కేటాయించిన Package గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ఈ Package కార్మికులకు జీతాలు ఇవ్వరు, ఇందులో ముడిసరుకు కొనరు, నట్టు బోల్టు కూడా కొనరు, ప్లాంట్ నడపడానికి ఉపయోగించరు. మరి ఎవరి కోసం అప్పులు తీరుస్తామని చెబుతున్నారు. ఆ పేరుతో కొత్తగా కొనుక్కునే ప్రైవేట్ కంపెనీ వాడికి లాభం చేకూర్చడానికే, ప్రైవేటు వాళ్ళ కోసమే ఈ Package ఇచ్చారని స్పష్టం అర్థమవుతుంది. అందుకని Package గురించి గొప్పగా చెప్పడం మానండని హెచ్చరిస్తూ ఉన్నాం. Package కంటే ఈరోజు అన్నింటికంటే సొంత గనులు సమకూరిస్తేనే ఈరోజు visakha steel plant శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. సొంత గనులు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలని యావత్ కార్మిక వర్గం నిలబడాలని కోరుతున్నాము. సెయిల్లో విలీనం చేయడానికి కూడా కేంద్రం ఒప్పుకోలేదనంటే కావాలనే ప్రైవేటుకు అప్పగించాలనేటువంటి మార్గాలను సుగమం చేస్తున్నది. అందుకే సిఎస్ఎఫ్ని ఇక్కడి నుంచి బయటికి పంపిస్తున్నది, కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తున్నది, విఆర్ఎస్ పేరుతో పదహారు వందల మందిని బయటికి పంపాలని ప్రయత్నిస్తున్నది. ఐదు వేల మందిని గత ఐదేళ్లలో రిక్రూ రిటైర్మెంట్ అయినా ఒక్కరిని తీసుకోకుండా ఆపింది. ఈ విధంగా ఈ చర్యలన్నీ ప్రైవేటు వారికి మేలు చేకూర్చడానికి, ప్రైవేటు వారికి అనుకూలమైన విధానాలే. కార్మికులకు జీతాలు ఇవ్వకుండా, ఉన్న హక్కులన్నింటినీ తొలగించి హెచ్ఆర్ఏ లేకుండా, కరెంటు బిల్లులు పదహారు రెట్లు పెంచడం, అన్ని రకాల సౌకర్యాలు లేకుండా చేయడం, బోనస్ ఇవ్వకపోవడం, ఒప్పందాన్ని గత ఐదేళ్ల నుంచి కూడా రెండు వేల పదిహేడు నుంచి కూడా పెండింగ్ పెట్టడం, ఇవన్నీ కార్మికుల్ని నిరుత్సాహపరిచి మైండ్ గేమ్ ఆడుతున్నారు. అందువల్ల ఇవన్నీ ప్రైవేట్ కోసమే ప్రయత్నం చేస్తున్నారు. యావత్ కార్మిక వర్గం అయినా వీటిని ఖాతరు చేయకుండా త్యాగాలతో నూట పది శాతం ఉత్పత్తి చేస్తున్నారు. ఇది కార్మిక వర్గం దేశ ప్రజానీకానికి ఇస్తున్నటువంటి సంకేతం. ఇప్పటికైనా యావత్ కార్మిక వర్గం గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాడిన విధంగానే మన పోరాటాన్ని కొనసాగిస్తే ఏ ప్రభుత్వం అయినా దిగిరాక తప్పదు. అప్పటి వరకు మన పోరాటాన్ని కొనసాగిద్దాం, మన హక్కుల కోసం పోరాడదామని యావత్ స్టీల్ ఉద్యోగులకి CITU తరఫున కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.